వారానికి ఆల్మోస్ట్ వారానికి వస్తారు లేకపోతే పది రోజులకి ఒకసారి రెండు సార్లు కలిసారు కానీ గత ఐదు వేలుగా ఆయన ఆల్మోస్ట్ ఒక ఆరు నెలల కోసాలు కలుస్తారు అక్కడే తెలిసిందాక కష్టపడుతుంది నిజంగా ఎంత కష్టపడుతుందో మనిషి కోసం నేను చాలా నుంచి అనిపించింది అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే फॉलो फा तेज लास्ट टाइम टाइम ऑल आस्ट पॉलिटिक्स ठीक बेटा बेस्ट विषय నాకు ఎక్కడో నా మనసుకి నాకు సరిపోలే ఒక ట్వీట్ అనేది నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ ఆయన జస్ట్ క్లీన్ పెట్టడం అంటే ఆ లూళ్ళు రావాలి కదా ఎక్కడ నుంచి ఉన్నారో అక్కడికి వచ్చి మనం ఆయన ఏదో జూబ్లీ బాగా పెట్టడం ఒక ట్వీట్ పెట్టడం కాదు కదా ఆయన కోసం వచ్చి ఎందుకు వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా నాకు అప్పుడే అనిపించింది చాలా సో ఈసారి ఎలాగైనా మళ్ళీ కంటెస్ట్ చేస్తే రావాలని వచ్చాను వచ్చాను కేవలం ఇది నేను పర్సనల్గా నా ఫ్రెండ్ కాబట్టి నేను మా పేరు మా వైఫ్ మాకు బెస్ట్ విషెస్ చెప్పడానికి రవి గారు కలిసి ది బెస్ట్ రవి మీరు ఐదేళ్ళు చాలా కష్టపడ్డారు అండ్ మీరు కష్టపడిన విధానం నా మనసు బాగా నచ్చి మిమ్మల్ని ఎలాగైనా సపోర్ట్ చేయాలని వచ్చింది అంటే అంతకుముందు వారానికి ఆ రోజు బారానికి ఒకసారి కలిసే వాళ్ళం మేము మనం అలాంటిది మీరు ఆరు మీదకి ఒకసారి కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా ఒక సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన ప్రాణవంతా నంద్యాల మొత్తం నంద్యాలతో నా రూపాయలు తీసుకొచ్చావు నువ్వు ఎప్పుడైతే సో అంత కష్టపడి మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయన కెరియర్ లో ఎన్ని మెట్లున్నావు అవన్నీ ఆయన అచీవ్ చేయాలని that i notice yesterday i was seeing rasala darshan thank you i wish you all the like best you, like you. thank you brother thank you so much thank you anna nahi papa